హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడేలా 21 రకాల కొత్త కొత్త బ్రహ్మాండమైన టిప్స్ని మీకోసం అయితే తీసుకొచ్చాను. ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్స్ అండి. మన టైంను, మన మనీని ఎలా సేవ్ చేసుకోవాలి అనే టిప్స్ అండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే పూరీలను ఎలా ఈజీగా చపాతీ కర్ర కానీ పీట కానీ లేకుండా చేసుకోవాలనేది ఈరోజు టిప్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే బ్రెడ్ ప్యాకెట్ తెచ్చుకుంటాం కదా, సగం అయిపోయిన తర్వాత కానీ కొన్ని వాడిన తర్వాత కానీ మనము బ్రెడ్లని ఇలానే పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అది వేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి రబ్బర్ బ్యాండ్ వేసినా కూడా దాంట్లో గాలిపోయి అవి ఒట్టిగా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి. కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటాయి. కొద్దిగా గ్యాప్ ఉన్నాయనుకోండి చీమలు కూడా పట్టేస్తూ ఉంటాయి అన్నమాట. అలా చీమలు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఫస్ట్ అయితే ఇలా చుట్టేసేయండి. చుట్టేసేసి తర్వాత ఈ విధంగా చుట్టేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉండే కవర్ని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మనం దీనికి హోల్ ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కడ తగిలించుకున్నా చూడడానికి బాగుంటుంది. అలాగే మనకి ఇలా తగిలించుకోవడం వల్ల కొద్దిగా గాలి ఆడి కూడా బ్రెడ్లు అనేది పాడవకుండా ఉంటాయి. చూడండి ఎంత బాగుందో. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, కాఫీ పొడి తెచ్చుకున్నాక మనం కొద్దిగా మూత లూజుగా పెట్టేసినా, లేదు అని అంటే కొద్దిగా మనం కలుపుకునేటప్పుడు అలానే స్పూన్ పెట్టడం సరిగ్గా పెట్టకపోయినా కొద్దిగా గాలి చొరబడిందంటే ఇదంతా గడ్డ కట్టేస్తుందండి. చూడండి, ఇప్పుడైతే క్రిస్టల్ క్రిస్టల్ మారింది కదా. ఇది మనం ఇలానే ఉండాలి, కాఫీ అయిపోయేంత వరకు కాఫీ పొడి ఇలానే ఉండాలి అని అంటే చూడండి, ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకోండి, ఈ విధంగా వేసేసేయండి. ఇంకా మనం సీల్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. మనకు కావాల్సినప్పుడు చూడండి, ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ మనం కాఫీ పొడి ఎంత కావాలో అంత వేసేసుకొని తర్వాత మళ్ళీ అయితే క్లోజ్ చేయండి. ఇలా చేయడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. అలాగే మనకి కాఫీ పొడి గడ్డ కట్టకుండా చివరి వరకు అలానే ఉంటుంది, స్మెల్ కూడా టేస్ట్ కూడా మారదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే గోధుమ పిండి చపాతీలకు కలుపుకున్న తర్వాత లేదంటే పూరీలకు కలుపుకున్న తర్వాత పిండి అయితే ఎంతో కొంత మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్ని మనం అలానే గిన్నెలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి, అది గట్టిగా అయిపోతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుంది. మళ్ళీ మనం దీన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కూడా వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్లు అవి కవర్ ఉంటుంది కదండి, మనం ఆయిల్ ప్యాకెట్లు ఆయిల్ పోసుకున్న తర్వాత పడేయకుండా అలానే పెట్టేసుకున్నామంటే ఈ విధంగా మనం చపాతీ పిండి మిగిలినప్పుడు ఈ విధంగా వేసి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా కవర్లో వేసి పెట్టడం వల్ల మనకి చపాతీ పిండి తీసిన తర్వాత వెంటనే రుద్దుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఆయిల్ ఉంటుంది కాబట్టి గట్టి కాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా, అరటిపళ్ళు తెచ్చుకున్నాక ఒక్క రోజు రెండు రోజులు బాగానే ఉంటాయి, కానీ తర్వాత ఇవి మొత్తం ఊడి పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక్క రోజు రెండు రోజుల వరకే ఇవి ఫ్రెష్గా ఉంటాయి, తర్వాత ఇంకా మనం పట్టుకున్నామంటే ఊడిపోతుంటాయి. అలా ఊడిపోకుండా ఉండాలి మనకి. అలా అన్నీ ఒకేసారి మాగిపోయినాయి అనుకోండి, మనం తినడానికి కూడా కష్టమే కదా. ఎందుకంటే చూడండి, నేనైతే పట్టుకుంటేనే ఊడిపోతున్నాయి. అన్నీ ఒకేసారి మాగితే మనం 1-2 పళ్ళ కంటే ఎక్కువగా తినలేము కదా ఒక్కొక్కరమే. అలాంటప్పుడు అవి ఎక్కువ రోజులు పాడవకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ని ఆ గెలకి ఇలా పెట్టేసేయండి. ఇలా మొదలు దగ్గర ఇంకా మనం ఎన్ని రోజులు ఉన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి. 1 వీక్ వరకు కూడా మనం తినడానికి వీలుగా ఉంటుంది, ఎక్కువగా మాగిపోవు అనమాట. అలాగే ఈగలు దోమలు కూడా వాలకుండా ఉంటాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి అరటిపళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే కుక్కర్కు పప్పుకు పెట్టినప్పుడు అదంతా పొంగిపోతూ ఉంటుంది. పప్పు ఒక్కొక్కసారి ఆ పొట్టు అనేది ఇలా దీంట్లో ఇరుక్కొని పోయి విజిల్ అనేది సరిగ్గా రాదు. అలాంటప్పుడు మనం అలానే పెట్టకూడదండి, ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. దాంట్లో ఆ హోల్ విజిల్ వచ్చే దాంట్లో కొద్దిగా వంట సోడాను వేసేసి అలాగే లెమన్ అయితే పిండేసేయండి. ఇంకా అది పొంగడం వల్ల దాంట్లో ఏమి ఇరుక్కున్నా కూడా నీట్గా వచ్చేస్తుంది బయటికి, మనకు విజిల్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాగే ఆ దాంతో ఆ నిమ్మకాయ ఒప్పతోటే ఇలా కనుక కుక్కర్కి మూతకి ఎక్కడైనా మట్టి పేరుకొని ఉన్నా అలా కనుక క్లీన్ చేసామనుకోండి నీట్గా అయిపోతుంది. అలాగే దానికి ఉండే మురికి మొత్తం పోతుంది. అలాగే ఇలా మూతకి లోపల కూడా ఇలా హోల్స్లో అలా ఈ నిమ్మరసం పిండేసినామంటే హోల్స్ అనేది బ్లాక్ కాకుండా నీట్గా ఉంటుంది. అసలు పొంగడం అనే సమస్యనే ఉండదు, విజిల్ బాగా వస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఫస్ట్ అయితే ఒక పిడికెడు బియ్యం అయితే నేను నానబెట్టేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పైగానే అయి ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని ఏం చేయాలంటే దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఇది చిక్కగా గంజి అయ్యేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. మరీ ఎక్కువ టైం పట్టలేదండి, పట్టదు, ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది. అన్నం మెత్తగా కావాల్సిన అవసరం లేదు, గంజి మాదిరి వచ్చేస్తే సరిపోతుంది. తర్వాత దీన్ని అయితే ఈ విధంగా వడగట్టేసేయండి. ఇలా వడగట్టేసి చూడండి, ఇలా చిక్కటి గంజి అయితే రెడీ అయిపోతుంది. ఇలా వడగట్టిన తర్వాత ఇది వేడిగా ఉంది కాబట్టి దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. ఒక 5 మినిట్స్ వెయిట్ చేసామంటే ఇది చల్లారుతుంది. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అంటే చెప్తానండి. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో మనం రెగ్యులర్గా ఏ షాంపూ అయితే తలకు వాడుతూ ఉంటామో ఆ షాంపూని అయితే దీంట్లోనే వేసేసేయండి. ఇలా వేసేసి బాగా కలపండి. మనము తలస్నానం చేసేటప్పుడు మనము డైరెక్ట్గా షాంపూని తలపైన వేసుకొని రుద్దుతూ ఉంటాం కదా, అలా రుద్దడం వల్ల వైట్ హెయిర్ అనేది తొందరగా వస్తుంది. డైరెక్ట్గా ఆ హెయిర్స్ పైన వేయడం వల్ల ఆ కెమికల్స్ వల్ల వైట్ హెయిర్ తొందరగా వస్తుంది. అలాగే చాలామందికి జుట్టు ఊడిపోతా హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇలా గంజిలో కనుక షాంపూ కలిపి మనం తలస్నానం చేసామనుకోండి, మనకి జుట్టు అనేది ఊడిపోకుండా ఉంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది, అలాగే సిల్కీగా అవుతుందన్నమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. మనకి చుండ్రు ఉన్నా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇలాంటివి ప్యాకెట్స్లో బాదం పప్పులు తెచ్చుకుంటాం కదా, మనం ఇలానే పెట్టేసినామంటే బాగుంటుంది. లేదు అని అంటే ఒక్కోసారి డబ్బాలు అయితే స్టోర్ చేస్తూ ఉంటాం కదా, డబ్బాలో స్టోర్ చేసామనుకోండి, మనము ఈ విధంగా స్టోర్ చేసామంటే ఇంకా ఎన్ని నెలలైనా కూడా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. బాదం పప్పులైనా సరే జీడిపప్పులైనా సరే. ఫస్ట్ అయితే కింద ఒక టిష్యూ పేపర్ వేయండి, దానిపైన ఈ విధంగా బాదం పప్పులను అయితే పోసేసేయండి. ఇలా బాదం పప్పుల్ని పోసిన తర్వాత దీంట్లో ఆ క్వాంటిటీని బట్టి ఒక 7-8 లవంగాలను అయితే వేసేసేయండి. వేసేసి పైన కూడా ఒక టిష్యూ పేపర్ని పెట్టేసేయండి. పెట్టేసేసి ఇంకా ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా కూడా చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి, పురుగు అనేది పట్టదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కరివేపాకు తెచ్చుకుంటాం కదా, కరివేపాకు వాడిన తర్వాత ఇంకా ఈ పుల్లల్ని అయితే పడేస్తూ ఉంటాం కదా, కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగము. ఏంటి ఈ పుల్లలు ఎందుకు ఉపయోగపడతాయి అని అనుకుంటున్నారా, చెప్తానండి. ఫస్ట్ అయితే ఈ పుల్లల్ని ఈ విధంగా అన్నీ ఒకటే లెవెల్గా ఉండేటట్టు పెట్టేసుకోండి. తర్వాత మన ఇంట్లో టూత్ పిక్లు ఉంటాయి కదండి, ఆ సైజులో ఇలా అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన దగ్గర టూత్ పిక్ లేనప్పుడు మనం ఏదైనా తిన్న తర్వాత పళ్ళులో ఇరుక్కొని ఉంటుంది కదా, అలాంటప్పుడు మనము పిన్నీసులు అవి వాడకుండా ఇలా మనం టూత్ పిక్కుల్ని వాడామనుకోండి, టూత్ పిక్ ప్లేస్లో ఈ కరివేపాకు పుల్లల్ని వాడామంటే మనకి నోరు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఈ పుల్లల వల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి చిన్నపిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే వైట్ డ్రెస్సులు ఒక్కొక్క రోజు వైట్ డ్రెస్ ఉంటుంది కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు ప్రతి ఒక్కరూ ఇలా పెన్నులతో పిల్లలు ఒకరికొకరు గీసుకుంటూ ఉంటారు కదా, ఆ మరకలు అయితే మనము అలానే పెట్టేసినామంటే అస్సలు పోవు, ఎంత సబ్బు పెట్టి రుద్దినా కూడా పోవు అనమాట. అలాంటప్పుడు ఆ వైట్వి షర్ట్ల పైన కానీ దేనిపైన సరే వైట్వి ఇలా కొద్దిగా మనం నెయిల్ పాలిష్ రిమూవర్ ఉంటుంది కదండి, అదైతే ఈ విధంగా వేసేసి ఇలా రుద్దామనుకోండి, చూడండి చాలా ఈజీగా పోతుంది. అలాగే నేను రుద్దేటప్పుడు నెయిల్ పాలిష్ కూడా దీనికి అంటింది చూడండి, ఇది కూడా నీట్గా పోవాలి అని అంటే ఆ నెయిల్ పాలిష్ రిమూవర్ తోటి ఇలా అన్నామనుకోండి చాలా నీట్గా అయితే పోతుందన్నమాట. మనకి పెన్ను మరకలు పన్నా ఏదైనా ఇంకు మరకలు పన్నా కూడా ఈ విధంగా కనుక క్లీన్ చేసామనుకోండి, నెయిల్ పాలిష్ రిమూవర్ వేసి ఈజీగా క్లీన్ చేయొచ్చు అనమాట, ఎక్కువ కష్టపడకుండా. పిల్లలైతే చిన్నపిల్లలకైతే మరీ ఎక్కువగా మురికి చేసుకొని ఇలా పెన్నులతో గీక్కొని వస్తూ ఉంటారు కాబట్టి అవి పోలేదంటే చూడడానికి కూడా బాగా అనిపించవు కదా ఆ వైట్ షర్ట్ల మీద. అందుకోసమని ఇలా అయితే నెయిల్ పాలిష్ రిమూవర్ వేసి క్లీన్ చేయండి, ఇంకా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎక్కడ మనం గీసామనేది కూడా కనుక్కోలేకుండా నీట్గా పోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పుల్కా కాల్చుతూ ఉంటాం కదా, చాలామందికి అయితే ఆయిల్ లేకుండా తినడం అనేది ఇష్టము, ఆయిల్ ఫ్రీగా. అందుకోసమని మనము ఆయిల్ లేకుండా పుల్కలు కాల్చుకున్నప్పుడు ఇవి పొంగుతూ రావాలి అని అంటే ఫస్ట్ కొద్దిగా పెన్నెం పైన వేయించండి. తర్వాత దాన్ని తీసి ఇలా స్టవ్ పైన డైరెక్ట్గా వేసేసేయండి. ఇలా వేసామంటే చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ విధంగా కాల్చుకున్నామనుకోండి పొరలు పొరలు వస్తుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా స్మూత్గా ఉంటాయి.
ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము డైరెక్ట్గా పెన్నెం తీసి మళ్ళీ వేయాలంటే ఒక్కొక్కసారి పెన్నెం కాలుతుందని భయపడుతూ ఉంటాము. చూడండి, ఇలా పెన్నెం పై నుంచి తీసి మళ్ళీ ఆ పెన్నెం తీసి అదే స్టవ్ మీద వేయాలంటే ఒక్కోసారి భయం వేస్తుంది, అలాగే టైం కూడా లేట్ అవుతుంది. అలా కాకుండా ఈ విధంగా పక్కన జాలిగిన్నెని ఇలా బోర్లించేసి వేడి చేయండి ఫస్ట్. తర్వాత మనం పుల్కని ఈ విధంగా కొద్దిగా కాల్చిన తర్వాత ఇలా జాలిగిన్నె పైన వేసేసేయండి. ఇంకా చూడండి ఎంత నీట్గా కాలుతుందో, అలాగే పొంగుతూ వస్తుందన్నమాట. ఒక్కసారి గిన్నె వేడైందంటే సరిపోతుంది, ఇంకా చాలా వరకు పుల్కలను అయితే కాల్చుకోవచ్చు అనమాట. అలాగే గ్యాస్ సేవ్ అవుతుంది, మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఒక సైడ్ ఇలా కాల్చుకుంటూ ఒక సైడు అలా కాల్చుకోవచ్చు అనమాట. లేదంటే ఇలా డైరెక్ట్గానైనా కాల్చేసుకోండి, ఎలా అయినా మీ ఇష్టము, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం పుల్కలు ఆయిల్ లేకుండా కాలుస్తాం కదా, అవి చాలాసేపటి వరకు మెత్తగా ఉండాలి. చూడండి ఇలా పొంగుతూ రావాలి అని అంటే ముందు చెప్పినట్టుగా కాల్చండి. అలాగే ఇవి మనము వేడిగా ఉండాలని హాట్ బాక్స్లో అయితే పెట్టేస్తాం కదా, హాట్ బాక్స్లో పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే ఈ విధంగా పెట్టండి. లేకపోతే మనం ఈ పులకల్ని ఎంత నీట్గా చేసుకున్నా కూడా అవి చప్పగా అయిపోయి టేస్ట్ కూడా మారిపోతాయి అన్నమాట. ఎలా స్టోర్ చేసుకోవాలి అని అంటే చూడండి, ఫస్ట్ అయితే హాట్ బాక్స్లో అయితే ఈ విధంగా ఒక టిష్యూ పేపర్ అయితే పెట్టేసేయండి. టిష్యూ పేపర్ పైన ఇలా పులకలను అయితే పెట్టేసేయండి. ఎందుకంటే కింద తడి వచ్చినా ఈ పేపర్ అనేది పీల్చేస్తుంది కాబట్టి. తర్వాత ఇలా టిష్యూ పేపర్ అయితే ఇలా క్లోజ్ చేయండి. లేదు అని అంటే పైన ఇంకొక టిష్యూ పేపర్ అయినా పెట్టేసేయండి. పెట్టేసినామంటే దాంట్లో నుంచి వచ్చే తడినంతా ఆవిరి మాదిరి తడి వస్తుంది కదా, అదంతా పీల్చేసి మనకి పుల్కా అనేది మెత్తగా పడకుండా చప్పగా కాకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అలాగే మనం మరుసటి రోజు వరకు ఉన్నా కూడా ఇలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్ కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్పు 13th tip చూడండి, మనమైతే దగ్గు జలుబు చేసినప్పుడు ఎటువంటి ట్యాబ్లెట్ వాడాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని పైన పొట్టు తీసేసి ఈ విధంగా తురమండి. ఇది మిక్సీ కూడా పట్టుకోవచ్చు, కానీ ఇంత కొద్దిగా మిక్సీ జార్లో వేసామంటే మెదగదు కాబట్టి ఈ విధంగా తురిమేసేయండి. తురిమిన తర్వాత ఈ విధంగా రసాన్ని అయితే పిండేసుకోవాలన్నమాట. మనకు చాలా ఈజీగానే వచ్చేసింది. ఇలా తురిమామంటే ఆ రసం అంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది న్యాచురల్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడైతే దీంట్లో ఈ తొక్క ఉంటుంది కదా, ఇది కూడా మనం వేస్ట్గా పడేయకుండా మనం టీ చేసేటప్పుడు టీలో వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది టీ ఫ్లేవరు. తర్వాత దీంట్లోనే కొద్దిగా హనీని కూడా వేసేసి ఈ అల్లం రసము హనీ రెండు కలిసేటట్టు బాగా కలిపేసి దీన్ని మార్నింగ్ కనుక మనం పరగడుపున తీసుకున్నామంటే ఎంతటి దగ్గు ఉన్నా గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, ఎక్కువగా బూజులు ఇలా పడుతూ ఉంటాయి కదా. బూజులు పట్టినప్పుడు మనం బూజు పరకతోటి ఇలా తీస్తూ ఉంటాము. మనం ఎంత బాగా తీసినా కూడా మళ్ళీ ఒక 10 డేస్ 15 డేస్ ఉందంటే మళ్ళీ ఈ విధంగా బూజులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. బూజులకు శాశ్వత పరిష్కారం అంటే ఈ విధంగా చేయండి, చాలా రోజుల వరకు బూజులు అనేది పట్టదు. ఫస్ట్ అయితే ఒక గ్లాస్తో వాటర్ అయితే తీసుకోండి. అదే గ్లాస్ తోటి పావు గ్లాస్ అంతా వెనిగర్ అయితే తీసుకోండి. ఈ వాటరు వెనిగరు రెండుని కలిపేసేయండి. తర్వాత దీంట్లో ఒక కాటన్ క్లాత్ ఇలా ముంచేసేయండి. ముంచేసి ఈ దీంట్లో వాటర్ అంతా పీలుస్తుంది కదా, వాటర్ని పూర్తిగా పిండకుండా ఈ విధంగా కొద్దిగా తడి ఉండేటట్టు చూసుకోండి. తర్వాత మనం బూజులు కర్రకు ఈ విధంగా కట్టేసేయండి. ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నాగా ఇలా ఆ క్లాత్ను కొద్దిగా పెద్ద తీసుకున్నామంటే దాంతోనే ముడివేయడానికి వస్తుంది. లేదు ఇలా చిన్నగా ఉంది అంటే ఒక దారంతోనైనా చుట్టేసేయండి, లేకపోతే ఒక ఇలా రబ్బర్ బ్యాండ్ ఉంటుంది కదా, అదైనా తీసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి, ఇంకా ఊడిపోదన్నమాట. ఇంకా కొద్దిగా తడి కావలిస్తే ఇలా అయితే వాటర్ని అయితే ఈ విధంగా చల్లేసేయండి. ఇది వెనిగరు పుల్ల పుల్లగా ఉంటుంది, ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి దీన్ని కనుక మనము గోడలకి బూజు నిలిపిన తర్వాత తడి చేసామనుకోండి ఇంకా అస్సలు బూజులు అనేది రావన్నమాట. ఆ వెనిగర్ స్మెల్కు సాలె పురుగులు రావు, బూజు పట్టకుండా ఉంటుంది. ఇలా ఒక నెలలో ఒక 4-5 సార్లు చేసామనుకోండి ఇంకా అస్సలు బూజులు అనేది ఉండదు, వెనిగర్ వాసన ఉంటుంది కాబట్టి. ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్, ఇది కూడా బూజులకు సంబంధించిన టిప్పే. ఒక కప్పు అయితే తీసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ అయితే పోయండి. అలాగే ఒక నిమ్మ చెక్కనైతే పిండేసేయండి. ఇది పెద్దగా ఉంది కాబట్టి ఒక చెక్కనే పిండేశాను. తర్వాత ఈ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకొని సాలె పురుగులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ సాలె పురుగుల పైన ఇది కనుక స్ప్రే చేసామనుకోండి, మనము పైన సుంచు బండల పైన ఇలా పైన గోడలకి అయితే ఇలా బూజుకర్రతో తీస్తాము. ఇలా గూళ్ళలో ఉండేదానికైతే బూజుకర్రతో తీయలేం కాబట్టి ఇలా మనం గోడలకి అక్కడక్కడ బూజులు ఉన్న చోట ఇలా స్ప్రే చేసామంటే ఆ సాలె పురుగులు అనేది పోతాయి అన్నమాట, చనిపోతాయి. ఇంకా అస్సలు బూజులు అనేది పట్టవు. తప్పకుండా ఈ రెండు టిప్పుల్ని మీకు ఏదైనా ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే వాటర్ బాటిల్ కొత్తవి తెచ్చుకున్నప్పుడు అవి మనము వాటర్ పోసి పెట్టి ఒకరోజు పోసి పెట్టేసి తర్వాత చల్లేసి వాటర్ పోసుకుంటూ ఉంటాం కదా. కానీ మనం ఎంత నీట్గా కడిగినా కూడా ఒక్కొక్కసారి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఆ బాటిల్లో స్మెల్ పోవాలంటే ఈ విధంగా ఒక 2 యాలక బుడ్డలు అయితే వేసేసేయండి. ఈ యాలక్కాయలు వేయడం వల్ల ఈ బాటిల్ అంతా మంచి స్మెల్ వస్తుందన్నమాట. దానిలో ఉండే స్మెల్ మొత్తం పోయి మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఒకరోజు అలానే పెట్టేసి తర్వాత నీట్గా కడిగేసి ఇంకా మనం వాటర్ పోసుకొని వాడుకున్నామంటే సరిపోతుందన్నమాట. బాటిల్ స్మెల్ బాగుంటుంది, అలాగే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఎక్కువగా దగ్గు ఉన్నప్పుడు లేదంటే కడుపులో మనం ఏదైనా శనగపిండి అలాంటివి తిన్నప్పుడు అరగనప్పుడు ఈ టీ చేసుకొని తాగండి, చాలా బాగా రిలీఫ్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక 1.5 కప్పు వాటర్ తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూను వాము తర్వాత సోంపు రెండు కలిపి వేయండి. అలాగే ఒక యాలక్కాయను కూడా అలా ఓపెన్ చేసి వేసేసేయండి. తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టేసి 1.5 కప్పు వాటర్ పోసాం కదా, అది 1 కప్పు అయ్యేంత వరకు మరగనివ్వండి. ఇలా కలర్ అనేది చేంజ్ అవుతుందన్నమాట. ఆ ఫ్లేవర్లో ఉండేదంతా వాటర్లోకి ఇలా దిగుతుందన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వడగట్టేసేయండి. వడగట్టేసి మనం నైట్ భోంచేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కనుక దీన్ని తాగాము అనుకోండి, ఇది చాలా బాగా దగ్గు అయితే తగ్గుతుంది. ఒకవేళ మనకు కడుపు ఉబ్బరంగా ఉంది అన్నప్పుడు కూడా ఎప్పుడైనా సరే ఈ టీ చేసుకొని తాగామంటే మనకు పూర్తిగా కడుపు ఉబ్బరంగా ఉండే సమస్య అయితే తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నప్పుడు కాఫీ పొడిని ఇలా కట్ చేసుకొని మనకి ఒక కప్పు కావాలంటే ఒక కప్పుకు వేసుకొని తాగుతూ ఉంటాము. తర్వాత దీన్ని క్లోజ్ చేసి పెట్టేస్తామన్నమాట. ఇలా మనము కాఫీ కావాలన్నప్పుడు తాగిన తర్వాత ఇది 5 రూపీ చిన్నదైతే సరిపోతుంది ఒక కప్పుకి. 5 రూపీస్ ప్యాకెట్ అయినప్పుడు ఇది ఎక్కువగా అవుతుంది కదా, ఇంకా దాంట్లో 2 కప్పులకు మిగిలేటంత పొడి ఉండిపోతుంది. అది అలానే పెట్టేసినామంటే గడ్డ కట్టేస్తుంది అనమాట. కొద్దిగా గాలి తగిలిందంటే గడ్డ కట్టేస్తుంది. అందుకని చాకును వేడి చేసి ఈ విధంగా దాన్ని పెట్టేసామనుకోండి, మొత్తం సీల్ అయిపోయినట్టుగా అయిపోతుంది. చూడండి, అసలు ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేదు. మనం సీల్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దీంట్లో మన దగ్గర ఫుడ్ కలర్ మనం బిర్యానీలో కానీ ఏదైనా స్వీట్స్లో కానీ వేస్తూ ఉంటాం కదా, అది కొద్దిగానే ఉంది అన్నప్పుడు ఇలా గిన్నెలో వేసేసేయండి. మనం ఏ దాంట్లో వేసుకోవాలన్నా కొద్దిగా ఉన్నా మనకు సరిపోయేటంత ఉంటుందని అవుతుందన్నమాట. దీంట్లో వాటర్కి బదులుగా పాలనైతే పోసి కలపండి. ఈ విధంగా పాలను పోసి కలపడం వల్ల మనకి ఫుడ్ కలర్ తక్కువగా ఉన్నా మనకు సరిపోయేటంత వస్తుందన్నమాట. వాటర్లో కలిపేదానికంటే పాలులో కలపడం వల్ల ఇలా కలర్ అనేది బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, కొద్దిగా అయినా సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక బంగాళదుంపనైతే తీసేసుకోండి. దీన్ని శుభ్రంగా కడిగేసేయండి. తర్వాత ఈ విధంగా కొబ్బరి తురిమే ప్లేట్ పైన అయితే ఈ విధంగా తురమండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అని అంటే చెప్తానండి. ఇలా బాగా తురిమేసిన తర్వాత దీన్ని అయితే రసం అయితే పిండేసేయండి. ఇలా రసాన్ని అయితే పిండేసుకోవాలి, లేదంటే మిక్స్ అయినా పట్టేసుకోవచ్చు, ఎలా అయినా మీ ఇష్టం. ఇలా తురిమేసి రసాన్ని అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే దీంట్లో కాఫీ పొడి ఉంటుంది కదా, ఆ కాఫీ పొడిని అయితే కొద్దిగా వేయండి. వేసేసి ఈ కాఫీ పొడి తర్వాత కొద్దిగా హనీ వేసేసి ఈ కాఫీ పొడి, హనీ, ఈ బంగాళదుంప రసం మూడు బాగా కలిసేటట్టు కలిపేసి ఇలా 2 కాటన్ బాల్స్ అయితే తీసుకోండి. దీన్ని ఈ దాంట్లో కనుక పెట్టేసినామంటే మొత్తం దాంట్లో అదంతా పీల్చేస్తుంది అనమాట. దీన్ని మనం ప్రతిరోజు కళ్ళ కింద పెట్టేసుకున్నాం అనుకోండి, కళ్ళ చుట్టూ ఉండే బ్లాక్నెస్ అంతా తగ్గిపోతుంది. చాలామందికి టీవీ చూడడం వల్ల, చదవడం వల్ల బ్లాక్గా అయిపోతూ ఉంటాయి కదా, అదైతే పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు. చూడండి, చపాతి పీట కానీ చపాతీ కర్ర కానీ లేకుండా ఈ విధంగా మనమైతే పూరీలను అయితే ఒత్తుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా డిజైన్ డిజైన్లో మనం ఈజీగా చేసేసుకోవచ్చు.
ఏం లేదండి, మనము పిల్లలు చపాతీలు పూరీలు తినడానికి ఒక్కొక్కసారి మారం చేస్తూ ఉంటారు కదా. మనము రోజు నార్మల్గా చపాతీలు రుద్దించామనుకోండి, అవి ప్లెయిన్గా ఉంటాయని తినడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు పిల్లలు ఇష్టంగా తినాలి అని అంటే ఈ విధంగా మనం కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, దానిపైన ఈ విధంగా చూడండి ఇలా కొద్దిగా ప్రెస్ చేసామంటే ఇలా డిజైన్ డిజైన్ వస్తుందన్నమాట. ఇవి మనం పూరీలు కాల్చినప్పటికీ అలానే ఉండిపోతుంది డిజైన్, చూడడానికి కూడా పిల్లలు ఇంట్రెస్ట్గా తింటారనమాట. అలాగే ఇలా పీలర్ పైన కూడా చేయొచ్చు. చిన్న చిన్నవి కావాలంటే ఇలా పీలర్ పైన చేసి ఇవ్వండి. ఇంకా పిల్లలు వద్దు అని అననే అనరు, చాలా ఇష్టంగా తింటారనమాట. ఎందుకంటే డిజైన్ డిజైన్గా ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా మనం వద్దు అన్న కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ పైన ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒత్తేసామనుకోండి, సూపర్గా వస్తాయన్నమాట. మనకు అసలు చపాతీ పీట కానీ చపాతీ కర్ర కానీ అవసరమే లేదు. ఎన్ని పూరీలనైనా కూడా నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా చేసుకొని ఒక పేపర్ ఒక ప్లేట్ పైన పెట్టేసుకోండి. తర్వాత ఇవి కుక్కర్లో కాల్చుకుందాము. కుక్కర్ అయితే కొద్దిగా ఆయిల్ వేసినా కూడా మనకి బాగా పొంగుతూ వస్తాయన్నమాట. అదే కడాయిలో కాల్చాలంటే ఎక్కువ ఆయిల్ పోయాలి, ఆయిల్ కూడా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా కుక్కర్లో వేసేసినామనుకోండి, చూడండి తక్కువ ఆయిల్లోనే బాగా పొంగుతూ వస్తాయన్నమాట. మనకి ఆయిల్ అనేది ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుంది. మనం ఒకసారి వాడిన ఆయిల్ని ప్రతిసారి ఎక్కువ సార్లు వాడకూడదు కాబట్టి ఇలా మనము కనుక తక్కువ ఆయిల్తో పూరీలు కాల్చుకున్నాం అనుకోండి, ఆయిల్ వేస్ట్ కాకుండా ఉంటుంది. అలాగే ఎంత బాగా పొంగుతూ వచ్చాయో చూడండి. ఇలా మొత్తం అయితే కాల్చేసుకోవచ్చు అనమాట. మనకు అస్సలు చపాతీ పీట కర్ర ఉపయోగమే లేదు. చూడండి ఎంత ఈజీగా అయితే పూరీలను అయితే కాల్చేస్తున్నాను. ఇలా డిజైన్ డిజైన్గా వస్తాయి కాబట్టి పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా తింటారు, ఇష్టంగా తింటారనమాట. పిల్లలు తినము అని మారం చేసినప్పుడు ఈ విధంగా చేసి పెట్టేసేయండి. చూడండి, ఇదైతే పానీపూరి మాదిరి ఉంది, ఎంత బాగుందో చూడండి, చిన్నగా ముద్దుగా. ఇంకా ఇప్పుడు చూడండి, ఇదైతే ఇంకా వేడి వేడిగా పొగలైతే పోతున్నాయన్నమాట. చూడండి, మీకైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఎంత బాగా ఇలా పొరలుగా వచ్చేసిందో, ఎంత స్మూత్గా ఉందో చూడండి. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. అలాగే డిజైన్ డిజైన్ ఉంటాయి కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. చూడండి, చిన్నవి కానీ ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా చూడండి, ఇలా పిల్లలు కూడా ఇలా తీసుకుంటూ తినేస్తారనమాట. ఇంకా ఈ విధంగా అయితే చేసి పెట్టేసేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. Bye అండి.